నమస్తే friends, welcome to our channel. చాలామంది సోరియాసిస్ పేషెంట్స్, మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ కూడా వాళ్ళు చాలా ఈగర్గా ఉంటారు. అంటే ట్రీట్మెంట్ మాకు ఎప్పుడు తగ్గుతుంది, సో క్విక్ రిలీఫ్ ఏమైనా వస్తుందా, సో ఎప్పుడు మాకు తగ్గుతుంది అనే క్వశ్చన్ అనేది చాలామందిలో ఇది రేజ్ అవుతూ ఉంటుంది. సో సోరియాటిక్ పేషెంట్స్ అనేవాళ్ళు వివిధ రకాల ట్రీట్మెంట్స్ని ఆప్ట్ చేస్తూ ఉంటారు ఈ యొక్క క్యూర్ అనే దానికోసం. సో సోరియాటిక్ పేషెంట్స్లో ఏమవుతుందంటే వాళ్ళకి ఎప్పుడైతే ఈ ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్కి వెళ్తూ ఉంటారో ఆ ట్రీట్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశము ఆ స్కిన్ని హీల్ చేయడము లేదా ఆ సిమ్టమ్స్ని తగ్గించడము అయి ఉండాలి. అయితే మన స్కిన్ నిజంగా హీల్ అవుతుందా, నిజంగా మనకు సోరియాసిస్ తగ్గుతుందా, అసలు మనం తీసుకునే ట్రీట్మెంట్ నిజంగా వర్క్ అవుతుందా, ఇట్లాంటి డౌట్స్ చాలామంది పేషెంట్స్లో రైజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈరోజు మనం వీడియోలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తే సోరియాటిక్ పేషెంట్లో వాళ్ళ యొక్క సోరియాసిస్ అనేది తగ్గుతుందా లేదా పెరుగుతుందా అనే విషయాన్ని మనము క్లియర్గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. చర్మంపై చేప పొలుసులాగా వచ్చేటువంటి ఈ వ్యాధి so different types of medical సిస్టమ్స్లో వైవిధ్యంగా దీని యొక్క ట్రీట్మెంట్ అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా సోరియాసిస్ పేషెంట్లో శరీరంలో ఇన్ఫ్లమేషన్ లేదా మనకు వాపు ఉండడం ద్వారా సోరియాసిస్ అనేది కొంతవరకు రెమిషన్ పీరియడ్లో ఉండి మరికొంతవరకు ఆ ఫ్లేరప్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే శరీరంలో ప్యాచెస్, ఈ స్కేలింగ్, సో ఇచ్చింగ్, ఇవన్నీ ఫ్లేక్స్ లాగా రాలడం ఇవన్నీ కనిపిస్తాయో మనకు ఫ్లేరప్స్ అనేవి వచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఈ ఫ్లేరప్స్ అనేవి కొన్ని రోజుల నుంచి కొన్ని నెలల వరకు ఉండి తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే కోల్డ్ టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ అవుతారో, ఆల్కహాల్, స్మోకింగ్ ఎక్కువగా తీసుకునేవాళ్ళు, స్ట్రెస్కి ఎక్కువగా గురయ్యేవాళ్ళు, వాళ్ళకి పడని ఆహారాలు తీసుకునేవాళ్ళు, ఇవన్నీ కూడా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ లాగా పనిచేసి ఈ ఫ్లేరప్స్కి మనకు కారణమవుతూ ఉంటాయి. అయితే ఈ సోరియాసిస్ అనేది హీల్ అయ్యే సమయంలో ఎలాంటి సైన్స్ కనిపిస్తాయి? మొదటిగా చూసుకున్నట్టయితే ప్యాచెస్. ఆ సోరియాటిక్ ప్యాచెస్ అనేవి సంఖ్యలో మరియు సైజులో రెండిట్లోనూ తక్కువ అవడం. అంటే మీరు మిమ్మల్ని మీరు గమనించుకోవాలి. మొదటిగా మీ యొక్క ప్యాచెస్ లేదంటే నా ప్యాచెస్ తగ్గుతున్నాయా, నా ప్యాచెస్ యొక్క సైజ్ తగ్గిందా, లేదంటే నంబర్ ఆఫ్ ప్యాచెస్ స్కిన్ మీద తగ్గాయా లేదా, ఇవి గమనించుకుంటూ ఉంటే కనుక ఈ ప్యాచెస్ రెడ్యూస్ అయితే తప్పక మీ యొక్క ట్రీట్మెంట్ ఫలితాన్ని ఇస్తుందని మీరు అనుకోవచ్చు. రెండవది ఇచ్చింగ్ లేదా ఫ్లేక్స్. ఎప్పుడైతే ఈ శరీరగతంగా ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతూ ఉంటుందో, వాపు తగ్గుతూ ఉంటుందో, ఆ యొక్క స్కిన్ సెల్ గ్రోత్ అనేది తగ్గుతూ ఉంటుంది. మనకు సోరియాసిస్లో ఈ డెడ్ స్కిన్ సెల్ అనేది పైలప్ అయిపోయి అవన్నీ కూడా డెడ్ స్కిన్స్ అంతా కూడా ఒక ఫ్లేరప్ లాగా మారిపోయి ఫ్లేక్స్ లాగా అంటే పొట్టులాగా రాలడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే శరీరగతంలో ఉండేటువంటి వాపు తగ్గుతుందో మెడిసిన్స్ ద్వారా ఆటోమేటిక్గా ఆ ఫ్లేరప్స్ లేదా ఆ ఫ్లేక్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఫ్లేక్స్ తగ్గుతుందో ఆ ఇచ్చింగ్ సెన్సేషన్ కూడా తగ్గి మీరు ఆ గోకటం ఇదంతా కూడా తగ్గిపోవడం వల్ల ఆటోమేటిక్గా స్కిన్ అనేది హీల్ అవుతూ ఉంటుంది. మూడవది చూసుకున్నట్టయితే ఈవెన్ టోన్గా మీకు స్కిన్ ఉండడం. ఈ సోరియాటిక్ పేషెంట్స్లో ఎక్కువగా వాళ్ళ స్కిన్ టోన్ అనేది మారుతూ ఉంటుంది. ముఖ్యంగా కొంత డార్కర్ స్కిన్ ఉండే వాళ్ళలో ఆ స్కిన్ టోన్ అనేది బాగా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళలో ఎవరికైతే మనకు ట్రీట్మెంట్ పాజిటివ్గా వెళ్తుందో వాళ్ళకు తెలియకుండానే వాళ్ళకు ఈవెన్ టోన్ అంటే కలర్ అంతా ఒకే రకంగా మారిపోవడం అనేది ముఖ్యంగా ఇంకొక సైన్ లాగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆయుర్వేద అనుసారం చూసుకున్నట్టయితే ఈ యొక్క సోరియాసిస్ని కుష్ఠం అనే పేరుతో వర్ణించబడింది. ముఖ్యంగా క్షుద్ర కుష్ఠం, ఏకకుష్ఠం అనే ఈ రెండు కుష్ఠం సంబంధించిన డిసీజెస్లో ఈ సోరియాసిస్ని వర్ణించడం అనేది జరిగింది. ఆయుర్వేద చికిత్స చూసుకున్నట్టయితే ఎవరికైతే అన్కంట్రోల్డ్ ఉండి సివియర్ కండిషన్ ఉండేటువంటి సోరియాటిక్ పేషెంట్స్లో పంచకర్మ పద్ధతులు అంటే బాడీ క్లెన్జింగ్ మెకానిజమ్స్ ద్వారా మనకు చికిత్స అనేది మేము ప్లాన్ చేయడం జరుగుతుంది. ఎవరికైతే అంత సివియారిటీ లేదో వాళ్ళకు ఇంటర్నల్ మెడికేషన్స్ అంటే ఇమ్యూన్ బూస్టర్స్గా పనిచేసేటువంటి మెడికేషన్, లివర్ టానిక్స్, ఇంకా ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరికైతే మనకు సోరియాసిస్ తగ్గుతుందో లేదా తగ్గుముఖం పడుతుందో వాళ్లకు వాళ్ళ యొక్క వెదర్ కండిషన్స్ కానివ్వండి, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ కూడా, వాళ్ళ యొక్క స్ట్రెస్ లెవెల్స్ ఇవన్నీ డాక్టర్ మానిటర్ చేస్తూ ఆ మెడిసిన్ అనేది స్లోగా ట్యాపర్ చేయడం అంటే స్లో స్లోగా తగ్గించడం అనే ఈ పద్ధతి ద్వారానే ఆ మెడిసిన్ ఆపడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సడన్గా మెడిసిన్ ఆపుతారో వాళ్ళకు తప్పగా ఆ ఫ్లేరప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మరొక విషయం చెప్పదలుచుకుంటున్నాను. ఏంటంటే ఈ సోరియాటిక్ పేషెంట్స్లో ముఖ్యంగా దీన్ని సైకోసోమాటిక్ డిజార్డర్గా చెప్పడం జరిగింది. వీళ్ళకు ఎవరైతే మానసిక ఒత్తిడికి ఎక్కువగా లోనవుతూ ఉంటారో వాళ్ళలో ఫ్లేరప్స్ మళ్ళీ మళ్ళీ మరల మరల కనిపించడం అనేది ఈ యొక్క సోరియాసిస్ లక్షణంగా చెప్పొచ్చు. కాబట్టి తప్పక ఈ సోరియాటిక్ పేషెంట్స్ వాళ్ళు ఎవరి దగ్గర అయితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళ యొక్క డాక్టర్ యొక్క సలహాతోనే ఈ ట్యాపరింగ్ మోడ్లోనే వాళ్ళు మెడిసిన్ అనేది ఆపడం లేదా మెడిసిన్ అనేది చేంజ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేగాని మనకు కొన్ని లక్షణాలు కనిపించగానే, కొంత ఫ్లేరప్స్ కనిపించగానే, సో ఎప్పుడైతే స్కిన్ క్లియర్ అవుతుందో సరే మనకు సోరియాసిస్ హీల్ అయిపోయింది అని వాళ్ళంతకు వాళ్ళు ఎవరైతే ఆపుతారో వాళ్ళకి మళ్ళీ సోరియాసిస్ వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. మా KR Herbs క్లినిక్లో ఈ సోరియాసిస్కి సంబంధించి ప్రత్యేక మందులు మరియు ప్రత్యేక చికిత్సలు ఉన్నాయి. ఎవరైతే ఎక్కువగా బాధపడుతున్నారో, ఎవరికైతే ఈ ఇన్స్టెంట్ రిలీఫ్, ఇమీడియట్ రిలీఫ్ కావాలి అనుకుంటున్నారో తప్పక మా యొక్క క్లినిక్ని విజిట్ చేసి కన్సల్టేషన్ ద్వారా మందులు తీసుకొని వాడి ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. మీరు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైతే మీకు తెలిసిన వాళ్ళకి కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, ఈ సోరియాటిక్ రిలేటెడ్ ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక తప్పక ఈ వీడియో వాళ్ళకు షేర్ చేయండి. సోరియాసిస్ సంబంధించిన ఏవైనా డౌట్స్ ఉంటే కనుక మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.